అప్పట్లో ఆసియా సింహాల మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. ఆసియా సింహాలనే కాదు, పులుల మీద దృష్టి పెట్టలేదు, అలాగే పర్యావరణం మీద పెద్దగా దృష్టి పెట్టలేదని రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు చేసింది. జంతువుల్ని పక్షుల్ని కాపాడుకోవాలి, ఏ జాతి కూడా అంతమైపోకూడదు, కాబట్టి సింహాలను కూడా కాపాడుకోవాలి. రెండు వేల పదిహేను నాటికి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే సంవత్సరం గడిచే నాటికి అప్పట్లో మన సింహాలు, మన దేశంలో ఉన్నటువంటి సింహాల సంఖ్య ఐదు వందల ఇరవై మూడు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సింహాల సంఖ్య ఎనిమిది వందల తొంభై ఒకటి. అంటే డెబ్బై ఒక శాతం వృద్ధి అయితే సాధించినట్లుగా నిన్న విడుదల చేసినటువంటి జాతీయ నివేదికలోనైతే ఈ విషయాలు బయటపడ్డాయి. ఎందుకంటే ఆగస్టు పదిహేనున సింహాల దినోత్సవం పదహారవ అంచనా నివేదిక ప్రకారం అయితే ఇప్పుడు మనం పది సంవత్సరాల్లో డెబ్బై శాతం, అలాగే ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలోనే ఆరు వందల డెబ్బై నాలుగు సింహాలు రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ ఎనిమిది వందల తొంభై ఒక సింహాలు. అంటే ఈ ఐదు సంవత్సరాలు చూసిన ముప్పై రెండు శాతం వృద్ధి. అంటే ఈ పది సంవత్సరాల్లో డెబ్బై శాతం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. అలాగే ఆడసింహాలు రెండు వందల అరవై నుంచి మూడు వందల ముప్పైకి అరవై సింహాలు అయితే పెరగడం జరిగింది. ఇలా అనేక విధాలుగా మన ఆసియా సింహాలకి భారతదేశం నిలయంగా మారడం నిజంగా గర్వకారణం అంటూ ఇప్పుడు కేంద్ర మంత్రి అయితే మాట్లాడడం జరిగింది. దీని గురించి పూర్తి నివేదికలు కూడా బయటకు వచ్చే ఇంకా సింహాలను అయితే పెంచడానికి, ఇంకా వాటి సంఖ్య రెండు వేలకు పెంచడానికి కూడా కేంద్ర ప్రభుత్వం దీనికి రెండు వేల ముప్పై రెండు కూడా టార్గెట్ పెట్టడం జరిగింది.